జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా శక్తివంతమైన మంత్రము ఒకటి ఉందండి. ఈ మంత్రాన్ని గనక మీరు రోజు తలుచుకుంటూ ఉంటేను తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే అది వెంటనే నెరవేరుతుందండి. అయితే మీరు చేయవలసింది ఏమిటంటే, ఈ మంత్రాన్ని మనము ఒక పేపర్ మీద రాసుకొని దాని కింద మీ కోరిక ఏదైతే ఉంటుందో మీకు తీరవలసిన ఒక కోరికను రాసుకోండి. రాసుకొని అది మొదటగా అమ్మవారి పాదాల దగ్గర ఉంచండి. ఆ పేపర్ని ఒక రోజంతా అమ్మవారి దగ్గర ఉంచి ఆ పేపర్ని తీసుకెళ్ళి మీరు బీరువాలో డబ్బులు దాచుకునే చోట పెట్టండి. రోజు ఈ మంత్రాన్ని మీరు అనుకుంటూ ఉండండి. వెంటనే అంటే అతి తక్కువ కాలంలో మీ కోరిక ఏదైనా సరే అది అమ్మవారు నెరవేరేలాగా చేస్తారండి. అయితే ఈ కలియుగంలో మనకి ప్రత్యక్ష దైవంగా రాత్రి దేవతగా పూజలు అందుకుంటున్న వారాహి అమ్మవారిని కనుక మనము భక్తి శ్రద్ధలతో సేవిస్తే, పూజిస్తే అమ్మ తప్పకుండా మనల్ని కరుణిస్తారండి. అదే ఈ మంత్రముకు ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ మంత్రంతో పాటు మీ కోరికను కూడా మీరు మనసులో అనుకుంటూ ఉండాలి. ఈ మంత్రాన్ని మీరు ఎన్నిసార్లు చదవగలిగితే రోజులో అన్నిసార్లు చదవండి. అయితే ముందుగా మనము ఈ ప్రయత్నం చేసేటప్పుడు అమ్మవారికి తప్పకుండా దీపారాధన చేయండి. అమ్మవారికి చిన్న బెల్లం ముక్కైనా నైవేద్యంగా పెట్టండి. ఒక పేపరు అనేది మనము తీసుకోవాలి. ఒక తెల్ల పేపర్ని తీసుకొని ఆ తెల్ల పేపర్లో ఈ మంత్రాన్ని రాసి దాని కింద మీ కోరిక ఏదైతే ఉంటుందో అది కూడా మనం రాసి అమ్మవారి పాదాల దగ్గర, మీ ఇంట్లో వారాహి అమ్మవారి యొక్క ఫోటో లేకపోతే మన లక్ష్మీదేవి అమ్మవారి దగ్గరైనా పెట్టవచ్చండి. దీపంలోనే సర్వదేవతలు ఉంటారు కాబట్టి దీపంలోనే మనము వారాహి అమ్మని మనము చూసుకోవచ్చు. ఈ విధంగా మనం చేసి ఆ పేపర్ని ఒక రోజంతా కూడా మీరు అమ్మవారి పాదాల దగ్గర ఉంచండి. ఉంచిన తర్వాత తెల్లారి ఆ పేపర్ని తీసుకువెళ్ళి మీరు బీరువాలో పెట్టండి, డబ్బులు దాచుకునే చోట. ఈ మంత్రాన్ని మీరు బ్రహ్మముహూర్తంలో కానీ, రాత్రి పడుకునే ముందైనా సరే, మీ తీరిక సమయంలో అయినా సరే ఈ మంత్రాన్ని అనుకుంటూ మీ యొక్క కోరికను కూడా మనసులో చెప్పుకోవాలి. ఈ మంత్రాన్ని మనకి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదువుకోవచ్చండి. దీని చదవటం వలన మన కోరిక అనేది తప్పకుండా నెరవేరేలాగా అమ్మవారు మనల్ని దీవిస్తారండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలామంది జీవితాల్లో అద్భుతాలు నింపిన చక్కటి పవర్ఫుల్ మంత్రము. ఆ మంత్రము ఏమిటి అంటే శ్రీం యోగమాయి శ్రీం అని మనం చదువుకొని కింద మీ యొక్క కోరికని, మాకు ఉద్యోగం రావాలి, లేదా మాకు సంతానం కలగాలి, లేదా మాకు పెళ్లి జరగాలి, ఇలా మీ కోరికను రాసుకోండి. ఆ మంత్రము శ్రీం యోగమాయి శ్రీం, శ్రీం యోగమాయి శ్రీం, శ్రీం యోగమాయి శ్రీం అనే ఈ మంత్రాన్ని గనక ప్రతి నిత్యము గనక మనము చదువుతూ ఉంటే మన కోరిక అనేది అతి శీఘ్రంగా నెరవేరుతుందండి. కొంతమందికి అయితే నిమిషాల్లోనే, రోజుల్లోనే జరిగిపోతూ ఉంటాయి. చాలామంది మాకు జరగటం లేదు అని అంటూ ఉంటారు. కానీ మీరు ప్రయత్నించండి. మీరు ప్రయత్నిస్తే తప్పకుండా మీ పని అనేది జరిగేలాగా అమ్మవారు అవకాశాలనైనా కలిగిస్తారు. ఆ అవకాశాలు ఏమిటో కూడా మనం అర్థం చేసుకునే స్థితిలో ఉండాలి అంటే అమ్మవారి మీద నమ్మకంతో ప్రయత్నించండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ప్రతి ఒక్కరి జీవితాల్లో మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని మనము ప్రయత్నిద్దాము. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి.